Praise the Lord. ఈరోజు దేవుని వాక్యం మార్కు సువార్త 1వ అధ్యాయం 35వ వచనం. ఆయన పెందల కడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్లి అక్కడ ప్రార్థన చేయుచుండెను. మనం ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం కదండి, మన సమస్యల గురించి ప్రార్థన చేస్తున్నాం. ఎప్పుడు నైట్ చేస్తున్నాము, మార్నింగ్ 5కో 6కో 7కో ఎప్పుడు లేస్తే అప్పుడు ప్రార్థన చేస్తున్నాము. అయితే యేసు ప్రభు వారు ఎన్ని గంటలకి ప్రార్థన చేశారు? పెందల కడనే లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే, కొంచెం చీకటి కాదు, చాలా చీకటి ఉండగానే లేచి అరణ్యమునకు బయలుదేరి అక్కడికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేసేవాళ్ళంట. అందుకే నేను ఏకాంత ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన, మనం వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోవడం చాలా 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 ఇంపార్టెంట్. అది పెందల కడ చాలా చీకటి అంటే మ్యాక్సిమం 3, ఆ టైంలో 3కి లేచి చీకటిగా ఉండేటప్పుడు అందరు నిద్రపోతూ ఉంటారు, ఎక్కువ డిస్టర్బెన్స్ ఉండదు, సైలెంట్గా ఉండిద్ది. అప్పుడు మరీ పెద్ద పెద్దగా పెద్ద పెద్దగా అరుస్తా కాకుండా మనసులోనే, ఇప్పుడు హన్నా ఎలాగైతే మనసులోనే పెదాలు కదులుతున్నాయి కానీ మాట బయటికి రావట్లేదు, కానీ కన్నీరు కారిపోతుంది. అలా హృదయాన్ని కృమ్మరించండి. మీకు ప్రతిరోజు మనం ప్రార్థన చేస్తున్నాం. అప్పుల సమస్యలు చాలా ఉన్నాయి. అప్పుల సమస్యల తర్వాత గర్భఫలం కోసం చాలామంది ఇబ్బంది పడుతున్నారు. చాలామంది ఎన్నో హాస్పిటల్స్ తిరిగారు, ఎంతోమంది డాక్టర్లు కలిశారు, ఎన్నో టెస్టులు చేయించుకున్నారు, అయినా సరే గర్భఫలం రాలేదు. అప్పుడు మనం ఏం చేయాలంటే పెందల కడ లేచి చాలా చీకటి ఉండగానే ప్రార్థన చేసుకోండి, హృదయాన్ని కృమ్మరించండి. అప్పుల గురించి అయినా, ఆర్థిక సమస్యలైనా, మరీ ఇబ్బందిగా భారంగా ఉన్న సమస్య. ఇప్పుడు పిల్లల చదువులంటే వాళ్ళు చదువుతారు. ఇప్పుడు ఒక ఎగ్జామ్లో ఫెయిల్ అయినా దేవుని కృపను బట్టి మనం జ్ఞానం ఇవ్వమని తండ్రిని అడుగుతున్నాం కాబట్టి ఇస్తాడు ఖచ్చితంగా. ఇప్పుడు ఫెయిల్ అయినా నెక్స్ట్ వాళ్ళు పాస్ అవుతారు. అది మనం అంత సీరియస్గా తీసుకోము. కానీ అప్పులు, ఆర్థిక సమస్యలు, మరి అనారోగ్య సమస్యలు కూడా చిన్న చిన్నవైతే మనం లైట్గా తీసుకుంటాం. ఇప్పుడు జలుబు, దగ్గు, జ్వరాలు, లేకపోతే ఇంకేదన్నా కాళ్ళ నొప్పులు, ఇంకేదన్నా వేరే వేరే నొప్పులు అట్లా అయితే కాస్త అంత సీరియస్గా తీసుకోము. అంతకు మించి ఎక్కువ ఉన్నాయనుకోండి, అంతకు మించి భారంగా చాలా బాధగా అనిపిస్తుంది, పెయిన్గా ఉన్నాయి, అప్పుడు వాటి గురించి మనం ప్రార్థన తెల్లవారుజామున 3 గంటలకు లేచి మీరు కన్నీటితో దేవుని పాదాల దగ్గర కూర్చొని ప్రార్థన చేయండి. నేను అందుకే 2 సార్లు, నేను కాదు తండ్రి ఆలోచన, తండ్రి కృపను బట్టే పెట్టాను. తెల్లవారుజాము 3 గంటలకు ప్రార్థన చేసుకోండి, తెల్లవారుజామున 3 గంటలకు లేవండి అని పెట్టింది. అందుకే చాలామంది సిస్టర్ కొంచెం పెందలాడే 3 గంటలకి ప్రార్థన లైవ్లో పెట్టండి, అప్పుడు లేస్తామంటే, ఇప్పుడు మన సమస్య మీద మనకు ఆసక్తి ఉండాలి కదా. మనల్ని ఎవరో వచ్చి లేపి ఇదిగో లేచి ప్రార్థన చేసుకో, అది కరెక్ట్ కాదు. మన సమస్య మన ఆసక్తిని బట్టి ఎవరూ లేపకుండానే మనమే లేవాలి.
అది మన ఇంట్రెస్ట్. రేపు పొద్దున్నే రేపు పొద్దున్నే ఇంటర్వ్యూ ఉంది, 7కి ఇంటర్వ్యూ ఉందంటే 4 కల్లా లేచేసి రెడీ అయిపోయి ఒక గంట ముందే వెళ్ళిపోతాం ఆఫీస్కి. ఎందుకంటే ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలి, టైం దాటిందంటే అలో చేయరు. ఇక్కడ మన జీవితానికి సంబంధించిన ప్రాబ్లం, మన బాధ, మన పెయిన్ అది. 3 గంటలకు నేను లేవాలి, నేను లేవాలి, నేను లేవాలి, ఇదే ఆలోచన, ఇదే ఆసక్తి మీలో ఉందంటే ఖచ్చితంగా తండ్రి తట్టి లేపుతాడు అని ఇంతకుముందు వీడియో కూడా పెట్టాను. మరి మీలో ఎంతమంది లేస్తున్నారో లేవట్లేదో తెలియదండి. అయితే గడ్డం విజయ్ అనే ఒక బ్రదరు కమెంట్ పెడతా ఉంటాడు ప్రతిరోజు, సిస్టర్ మీరు బాగున్నారా, దేవుని కృపను బట్టి మీరు మీ ఫ్యామిలీ అందరు బాగుండాలని కోరుకుంటున్నాను అని ఒక బ్రదర్ పెడతారు. అంత గౌరవం, ఎందుకంటే దేవుని కృపను బట్టి ఆ బ్రదర్కి యాక్సిడెంట్ అయిందంట. యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. 4 రోజుల కన్నా బ్రతకరు, నువ్వు బ్రతకవయ్యా అని చెప్పారు డాక్టర్లు. 4 రోజులే, ఎందుకంటే అంత పెద్ద యాక్సిడెంట్ అయింది, ఇక 4 రోజుల కన్నా నువ్వు బ్రతకమని చెప్పారంట. అదే టైంలో నేను దేవుని కృపను బట్టి 3 గంటలకి తెల్లవారుజామున 3 గంటలకి ప్రార్థన చేసుకోండి అని వీడియో పెట్టాను. అది చూశాడంట. అది చూసేలా చేసాడు తండ్రి. తండ్రి ఆయుష్ ఇవ్వాలనుకుంటే ఎంతసేపు అండి, ఏదో ఒక దారి, ఎవరో ఒకరి ద్వారా ఏదో ఒక విధంగా ఆ వార్త మన చెవిని పడేలా చేస్తాడు. తండ్రి గనక మన ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయబోతున్నాడు అని మనకు ఎప్పుడు తెలిసిద్దంటే, ఇలా మనం బాగా భారంగా ఎంతో బాధ వేదనలో ఉన్నాము, ఇక లేదు, హోప్ లేదు, ఇక మనుషులు చేతులు ఎత్తేశారు, అయినా సరే నేనున్నానమ్మా నీకు, ఇదిగో నువ్వు ఈ పని చెయ్యి, నువ్వు ఈ పని చెయ్యి, నేను నీకు జవాబిస్తాను, నేను నీకు దారి చూపిస్తాను, నేను నీకు ఆయుష్ ఇస్తాను, నేను నీ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తానని తండ్రి కృపండి. అసలు ఎంత కనిపెట్టుకొని ఉంటాడో. ఆ టైంలోనే ఆ బ్రదరు 3 గంటలకి లేచి ప్రార్థన చేసుకోండి, నేను ప్రతి సమస్యకి 3 గంటలకి లేచి చేశాను, దేవుని కృపను బట్టి తండ్రి నాకు ప్రతి ప్రార్థనకి జవాబిచ్చాడని అప్పుడు పెట్టాను. ఆ మూమెంట్లో పెట్టాను 3 నెలల క్రితం. అలా ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు. తర్వాత ఎంతసేపు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది తెలియలేదు. నాకు కన్నీటి ప్రార్థన రావట్లేదు సిస్టర్ అని పెట్టాడు మళ్ళీ కమెంట్. బ్రదర్, ఇప్పుడు మీరున్న పరిస్థితిలో మిమ్మల్ని ఎవ్వరు ఆదుకునే వాళ్ళు లేరు. మన బాధ విని వదిలేసే వాళ్లే కానీ శాశ్వత పరిష్కారం చూపించే వాళ్ళు ఈ భూమి మీద ఎవ్వరూ లేరు. మీ కుటుంబానికి మీరు కావాలి, మీ కుటుంబంలో మార్పు రావాలి, మీరు ఆ భారం అంతా మీది కాబట్టి అదన్నీ గుర్తు తెచ్చుకోండి. నేను ఒంటరి వాడిని, ఇక నాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరయ్యా, నువ్వు తప్ప నాకు ఇంకెవ్వరు లేరు, మీరు నాకు సహాయం పంపించాలి అని మీ కన్నీరు హృదయాన్ని కృమ్మరించండి. ఖచ్చితంగా మీరు ఆసక్తి కలిగి ఉంటే నేను కన్నీటి ప్రార్థన చేయాలి, నా తండ్రి నాకు చేసిన సహాయానికి నేను కన్నీటితో కృతజ్ఞతలు చెప్పాలి, కన్నీటితో నా సమస్య తండ్రి పాదాల దగ్గర పెట్టాలి, కన్నీటితో నేను చేసిన తప్పులన్నీ తండ్రి పాదాల దగ్గర నేను ఒప్పుకోవాలి అని అలా చేసుకోండి అని మళ్ళీ రిప్లై పెట్టారు దేవుని కృపను బట్టి. అలాగే చేసుకున్నాడు ఆ బ్రదర్. 4 రోజుల కన్నా ఎక్కువ బ్రతకరు అన్న డాక్టర్లు ఇప్పుడు ఆ బ్రదర్ సంపూర్ణ పూర్తి ఆరోగ్యంతో ఉన్నాడు. కాలు నడవట్లేదు, నడవనివ్వట్లేదు సిస్టర్ అని చెప్పారు మొదట్లో. దేవుని కృపను బట్టి చిన్నగా స్వస్థపరుస్తా స్వస్థపరుస్తా, ఎందుకంటే దేవునికి దగ్గర అవ్వాలి. ఒకేసారి స్వస్థపరచలేడా మన తండ్రి? ఖచ్చితంగా చేయగలడు. ఎంతసేపు తండ్రికి ఒక్క చూపు చూస్తే చాలు, వెంటనే కాలు. బైబిల్లో చాలా మందికి చాలా సార్లు స్వస్థత ఇచ్చాడు కదా. నడవలేని వాళ్ళు నడిపించాడు, చేయి పట్టుకొని లేపితే వాళ్ళు లేవడం నడవడం, కళ్ళు లేని వాళ్ళు కళ్ళ మీద చేయి పెడితే ఆయన నోటి ఉమ్ముతో కూడా ఆ స్వస్థత ఇవ్వగల శక్తి తండ్రికి ఉంది. అయినా సరే ఇన్ని రోజులు చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా అట్లా చిన్న చిన్నగా అది తగ్గడం, ఆ పెయిన్స్ ఆ దెబ్బలన్నీ తగ్గిపోయి ఇప్పుడు మామూలుగా ఉన్నాడు ఆ బ్రదర్. అందుకే 3 గంటలకు లేవండి. యేసుప్రభు వారు ఎన్ని గంటలకు లేచారు? ఆయన పెందల కడనే లేచి, ఇంకను చాలా చీకటి, చాలా చీకటి ఎప్పుడుండిద్ది? 4 కూడా ఒక్కోసారి 4, 4:30 ఆ టైంలో కూడా కాస్త వెలుతురు వస్తూ ఉండేది. ఎప్పుడంటే ఎండాకాలం ఆ టైంలో, సమ్మర్లో. 3కి కరెక్ట్ చక్కగా టైం అది. 3కి లేవండి. లేచి నేను మాత్రం లైవ్ మాత్రం నేను పెట్టను, ఎందుకంటే ఆ ఆసక్తి మీకుండాలి. నేను లేవాలి, నా తండ్రి పాదాలు పట్టుకొని నాకంటూ సహాయం చేసేవాళ్ళు ఎవరు లేరు. నా సమస్య నేనే నా తండ్రి పాదాల దగ్గర పెట్టాలి. నేను ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వను, ఒకళ్ళ మీద నేను ఆధారపడను. మనుషులు కాదు నన్ను లేపేది, నా తండ్రి నన్ను లేపుతాడు. ఈ మాట నాకు చేరేలా చేశాడంటే తండ్రి ఖచ్చితంగా నాకు గర్భఫలాన్ని ఇవ్వబోతున్నాడు, ఖచ్చితంగా నాకు ఉద్యోగం ఇవ్వబోతున్నాడు, ఖచ్చితంగా నా అప్పులు తీరే దారి నా తండ్రి చూపించబోతున్నాడు అని మీరు ఆసక్తి కలిగి లేచి ప్రార్థన చేయండి. ఖచ్చితంగా మొదట ఇప్పుడు మీరు కొంతమంది అయితే ఎన్నో రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నాం, 3 గంటలకు లేచి చేస్తున్నాం సిస్టర్, అయినా సరే జవాబు రావట్లేదు అంటున్నారు. అప్పుడు మీరు మీ విశ్వాసం బలంగా లేదు. విశ్వాసం అడగండి, అయ్యా నాకు అవిశ్వాసగా నేను అయిపోతున్నాను, మీరు పంపిస్తారు, మీరు స్వస్థత ఇవ్వగలరు, మీరు మాత్రమే నాకు స్వస్థత ఇస్తారు, మీరు మాత్రమే నా అప్పులు తీరే దారి చూపించగలరు, మీరు మాత్రమే నాకు శాశ్వత పరిష్కారం నా సమస్యకు చూపించగలరు, మీరు మాత్రమే నా బిడ్డలకు తోడుగా ఉంటారు, మీరు మాత్రమే నాకు ఎల్లప్పుడూ తోడుగా ఉండి నేను ఒంటరిగా ఉన్నా కూడా నాకు తోడుగా నడిచేది మీరే. కానీ మీ మీద అది అన్నీ తెలిసి కూడా మీరు రోజు నాతో మాట్లాడి నన్ను బలపరుస్తున్నా కూడా నేను ఇంకా బలహీనంగానే ఉన్నాను, అల్ప విశ్వాసంతోనే ఉన్నారు, ఇంకా రాలేదండి జవాబు, ఇంకా రాలేదని అలాగే మాట్లాడుతున్నాను, అల్ప విశ్వాసిగా ప్రార్థన చేస్తున్నాను. క్షమించండి అయ్యా, మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా నాకు లేదు. విశ్వాసాన్ని బలపరచండి, మీరు పంపించేదాకా ఖచ్చితంగా నా తండ్రి నాకు జవాబు పంపిస్తాడు అనే విశ్వాసాన్ని నాలో బలపరచండి.
అని మీరు ప్రార్థన చేసుకోండి. ఎందుకంటే దేవుని కృపను బట్టి మనం ఎలా ప్రార్థన చేయాలి, వేటి గురించి అడగాలి, ఎంతసేపు చేయాలి, ఎలా జీవించాలి, ఎలా మాట్లాడాలి, ప్రతిదీ కూడా ప్రతిరోజు మనం నేర్పిస్తున్నాడు తండ్రి మనకి. ఆ బ్రదర్ నిజంగా భలే చక్కగా మాట, చిన్నపిల్లలు చెప్పంగానే మాట వింటే వాళ్ళకి కోరుకున్న దానికన్నా మనం ఎక్కువ కొనిపిస్తాం, ఎక్కువ తెచ్చిస్తాము. అలా తండ్రి మాట ఒక మాట మనతో చెప్పాడంటే వెంటనే ఆ పని ఆచరణలో పెట్టామంటే ఖచ్చితంగా దేవుడు తండ్రి మన చెయ్యి పట్టుకుంటాడు, మన హృదయాలు పట్టుకుంటాడు. ముచ్చటేసిద్ది చెప్పంగానే మీరు మారు మనసు పొందండి, మీరు మారండి, మీరు ఇదిగో ఇలా ఉండండి, అలా ఉండండి. తండ్రి మనల్ని సరిచేస్తున్నాడు. ఒక మంచి మనిషిగా మనల్ని తయారు చేయడానికి తండ్రి ప్రయత్నం ప్రతిరోజు ఎవరొకరి ద్వారా ఏదో ఒక వాక్యం ద్వారా మనల్ని గద్దిస్తానే ఉన్నాడు. దారి తప్పిపోతున్న మనల్ని. మొండి సమస్యలు, అప్పుల సమస్యలు ఉన్నాయి, అప్పులు తీరట్లేదు అసలు. ఎంత ఆలోచించినా ఒక దారి అనేది మనకు కనిపించట్లేదు. ఆర్థిక సమస్యలు, ఉద్యోగాలు లేవు, ఇంట్లో ఎవ్వరికీ ఉద్యోగం లేదు, కానీ పిల్లల్ని పోషించాలి, కుటుంబాన్ని ఎలా పోషించాలి తెలియట్లేదు. మనుషుల మీద ఎంతవరకని ఆధారపడతాం? ఒకవేళ ఆధారపడ్డా గ్యారంటీ ఉందా? వాళ్ళతో మనకి పని అయితేనే గ్యారంటీ లేదు. మనకి పూర్తి పరిష్కారం కావాలంటే, మన సమస్యకి పూర్తి పరిష్కారం కావాలంటే ఒక్కటే దారి, 3 గంటలకి పెందల కడనే లేచి, యేసు ప్రభు వారికి ఏం అవసరం అండి? 3 గంటల పెందల కడ లేచి అంత చీకటిగా ఉన్నప్పుడే తండ్రి నిద్ర మానుకొని, నిద్ర ఆపుకొని లేచి అరణ్యానికి ఏకాంతంగా వెళ్ళేవాడు. అక్కడ శిష్యులు ఉన్నారు, వాళ్ళతో కలిసి ప్రార్థన చేయలేదు ఆ టైంలో, సంఘంతో కూడా చేయలేదు. ఒక్కోసారి ఒక్కో టైంలో పేతుర్ని యోహాను గారిని తీసుకెళ్తారు. అయినా సరే వాళ్ళని మీరు ఇక్కడే ఉండి ప్రార్థన చేయండి, నేను వెళ్ళి అక్కడ ప్రార్థన చేసుకుంటానని ఏకాంత ప్రార్థనకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాడు తండ్రి. అందుకే మీకు చెప్పేది నేను, మనుషుల వైపు చూడొద్దు, మనుషులని వెంబడించొద్దు, దేవుణ్ణి వెంబడించండి. సంఘంగా కూడితే మనం సంఘంగా దేవుణ్ణి ఆరాధించాలి, కానీ వ్యక్తిగతంగా ఏకాంతంగా దేవునితో మాట్లాడాలి మనం. అది తండ్రికి ఇష్టం. సంఘంతో మనం కూడి ప్రార్థన చేసినా కూడా మీ ప్రార్థనకి బలం లేదు అని మీరు అనుకోవద్దు. నేర్పిస్తాడు, మనకి బలాన్ని ఇస్తాడు మన ఆసక్తిని బట్టి. లేదు, నేను లేవాలి, లేచి నా సమస్య నా తండ్రితో చెప్పాలి, నా గుండె భారం అంతా నా తండ్రి దగ్గర నేను తీర్చుకోవాలి, నా హృదయాన్ని కృమ్మరించాలి, నా గర్భఫలం రావట్లేదు, నేను ఎక్కడ దారి తప్పిపోతున్నాను, నా తండ్రిని నేను అడగాలి, నేను లేవాలి అని మీ హృదయంలో వచ్చే ఆసక్తిని బట్టే తండ్రి మీకు ఒక దారి చూపిస్తాడు, లేపుతాడు, తట్టి లేపుతాడు. నన్ను లేపాడండి చాలాసార్లు. ఎవరో వచ్చి తట్టి లేపినట్టు అనిపించేది. లేచి గవక్కలు లేచి కూర్చుంటాం. ఆ టైంలో ఎవరైనా తడితే గబక్కన లేసి కూర్చుంటాం కదా నిద్రలో, చుట్టూరు చూస్తే ఎవరు ఉండేవాళ్ళు కదా. అటు అమ్మ నాన్న ఇద్దరు పడుకుని ఉండేవాళ్ళు, అమ్మ నేను పడుకునేవాళ్ళు, నాన్న సపరేట్గా ఉండే. లేచి చూస్తే ఎవరు ఉండేవాళ్ళు కాదు. అరే ఏంది ఎవరో తట్టినట్టు అనిపించింది అని టైం చూస్తే 3 అయ్యేది. అవును మర్చిపోయాను, ప్రార్థన చేసుకోవాలి కదా, ఇప్పుడెందుకు నిద్రపోయేదని మళ్ళీ వెళ్ళి చైర్ వేసుకొని చైర్లో కూర్చొని అప్పుడు ప్రార్థన అలా నెల రోజులు చేసుకున్నాను. డెలివరీకి నెల రోజుల ముందు చేసుకున్నాను బిడ్డల కోసం. అలాగే నాన్న హాస్పిటల్ ఉన్నప్పుడు ఎక్కువ కూడా చేయలేదు అసలు, తక్కువ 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 రోజులే చేశాను. నాన్న ఐసీయూలో ఉన్నా, అన్నయ్య ఐసీయూలో ఉన్నా కూడా ప్రార్థన ఒక రోజు 2 రోజులే చేశాను. నాన్న 10 రోజులు ఉన్నాడు హాస్పిటల్లో, అన్నయ్య 5 days ఉన్నాడు. ఒక్కరోజు 2 రోజులే అంత భారంగా హృదయాన్ని కుమ్మరించి, అయ్యా నా తండ్రి నాకు దూరం చేయొద్దు అని హృదయాన్ని కుమ్మరించుకునే ఆ మనసు తండ్రి ఇచ్చాడు, స్వస్థపరిచాడు తండ్రి. ఇంటికి ఇక ఆ 2 రోజులు ప్రార్థన చేసి ఆ విషయం గుర్తుపెట్టుకుని ఇక మర్చిపోతా, నా తండ్రి దగ్గర నేను పెట్టాను, ఖచ్చితంగా నా ప్రార్థన నా తండ్రి జవాబిస్తాడు. నేనేదో నీతి మంత్రాలని కాదు, ఆయన నా తండ్రి పక్షపాతి కాడు. నా తండ్రి నాకు క్షేమంగా ఇంటికి తీసుకొస్తాడు, నా అన్న క్షేమంగా ఇంటికి తీసుకొస్తాడు అని నమ్మకం, విశ్వాసం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రార్థన చేసిన తర్వాత మీరు నిరుత్సాహపడిపోతున్నారు. అంతలోకే కొన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన చేసిన జవాబు పొందుకోని వాళ్ళు ఇంకా ఉన్నారు. ఎందుకంటే ఇదే కారణం, విశ్వాసం లేకపోవడం. అలా వద్దు, ప్రార్థన చేశాను, నా తండ్రి 3 గంటలకు చేయమని చెప్పాడు, నా తండ్రి ఖచ్చితంగా నాకు ఇస్తాడు, జవాబు వచ్చేది. అప్పటిదాకా నేను ఇంకా నా విశ్వాసాన్ని కాపాడుకోవాలి అని మీరు ఆలోచించుకొని ప్రార్థన చేసుకోండి. కాబట్టి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాతి దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవా, మరి పెందలకడ నా తండ్రి అంత గొప్ప తండ్రి మీరే పెందలకడ లేచి నా ప్రభా మరి ప్రార్థన చేసుకున్నారు ఏకాంతంగా. కానీ మేము నా తండ్రి ఇన్ని సమస్యలున్న మేము నా ప్రభా మరి పెందలకడ లేచి ప్రార్థన చేయడమ్మా అని మీరు చెప్తున్నా కూడా మేము లేవలేకపోతున్నాం, సోమరితనంగా ఉన్నాం నా తండ్రి. బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా ప్రభా వారికి ఉన్న సమస్యకి మీరు పరిష్కారం పంపించబోతున్నారు. కాబట్టి ఇదిగో ఈ సమయంలో మీరు భారంగా ప్రార్థన చేయండి, మీ హృదయాన్ని కృమ్మరించండి. నేను తీసేస్తానమ్మా, మీ సమస్యకి పరిష్కారం చూపిస్తాను, నేను పంపిస్తానని ప్రభా. ఎంత చక్కగా మాతో మాట్లాడిన దేవా మీకే స్తోత్రం. బిడ్డల హృదయాలు పట్టుకొని నా తండ్రి, బిడ్డలో ఉన్న అల్ప విశ్వాసాన్ని తీసివేసి నా ప్రభా, మీ చిత్తంలో బిడ్డల తట్టి నా తండ్రి ఆసక్తి మీరే ఇచ్చి లేపి ప్రార్థనలో కూర్చోపెట్టమని అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళు అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.